తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఆర్థిక మంత్రిగా అయిన తర్వాత ఈ కులాలని, ఈ వర్గాలని ఒక 40-50 రోజుల పాటు 45 డేస్ అనేక రకాల మేధోమథనం చేసినాం. ఒక్కొక్క కులాన్ని పిలిచి మీ సమస్య ఏంది, మీ వృత్తి ఏంది, మీ బాధ ఏంది, దానికి పరిష్కారం ఏందని చెప్పి మేము ఒక 45 డేస్ చేసాం. కొంత విజయం సాధించినప్పటికీ కూడా సంపూర్ణమైన విజయం సాధించలేకపోయింది. కానీ అంత మాత్రాన సౌండ్ తక్కువ పెట్టు. అంత మాత్రాన మనం బాధపడాల్సిన లేదు. అసలే లేని జాగల ఇంత మొదలు పెట్టుకొని ముందుకు పోతున్నప్పుడు విజయం సాధించినట్టుగా మనం భావించాల్సిన అక్కర ఉంటుంది. ఇవాళ మీ సంఘ భవనం కూడా గొప్పగా విజయం సాధించారు. రేపు భగీరథ జయంతి ఉత్సవాన్ని కూడా అధికారికంగా జరపాలని చెప్పే డిమాండ్ ఆల్రెడీ అమలవుతున్నది. ఇవాళ యూత్, సగర జాతిలో ఉన్నటువంటి యూత్ ఒక సిస్టమేటిక్గా, నిజాయితీగా, కమిట్మెంట్తో ఉండేటువంటి యూత్ కాబట్టి ఇవాళ ఇక్కడ జరిగే క్రీడలు ఏమవుతుందో, క్రికెట్ క్రీడ అవుతుందో మీలో మరింత స్ఫూర్తిని, ఐక్యతను పెంచాలని, ఇవాళ మన సంఘటిత శక్తి రాబోయే కాలంలో ప్రదర్శించే సందర్భం వచ్చినప్పుడు ప్రదర్శించాలని చెప్పి మీకు కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఉదయసాగర్ ఉంటాడు కాబట్టి మా నరసింహ ఉంటాడు, బాలకృష్ణ ఉంటాడు, రమేష్ ఉంటాడు, మా శేఖర్ ఉంటాడు, సతీష్ ఉంటాడు, మా రామసాయి పాత మిత్రుడు వచ్చిండు, అనేక మందిగా మీరు పేరు పేరున అంటే అందరికీ ఈ కార్యక్రమానికి మా విక్రమ్ రెడ్డి గారు గెస్ట్కి వచ్చిండు, మా అధ్యక్షుడు. అందరికీ నేను క్రీడలు ఇట్లాంటి కలయికలు వేస్ట్ అనుకోవద్దు, మన టైం వేస్ట్ అనుకోవద్దు. మనిషి అంతిమంగా కలిసి మెలిసి ఉండడం వల్లనే మనం ఎక్కడో కాడ చైతన్యాన్ని పొందుతాం, మనం ఎక్కడో కాడ ధైర్యం తెచ్చుకునే ఆస్కారం ఉంది. మనిషి సంఘజీవి కాబట్టి మనిషి కేవలం బిజినెస్లు, టెన్షన్లు మాత్రమే కాదు, మానవ సంబంధాలు కూడా వెతుక్కునే రోజులు వచ్చినాయి. మానవ సంబంధాలు వెతుక్కునే రోజులు వచ్చినాయి కాబట్టి ఈ మానవ సంబంధాల అల్లిక, ఈ కలయికనే ఇలాంటి క్రీడలు. ఇవాళ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అని అంటారు. నేను ఓడిపోయినా గెలిచిన నవ్వుతో మళ్ళీ కౌగులించుకొని కలిసిమెలిసి ఉండేటువంటిది ఈ స్పోర్ట్స్ దానిలో ఉంటుంది, ఎక్కడ కూడా వేరే దాంట్లో ఉండదు. రాజకీయాల్లో రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు కూడా ఈ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ రావాల్సిన అక్కడ ఉన్నది. ఎందుకంటే ఓడిపోయినోడు గెలిచినోడు బాతలు గీసుకొని కలుసుకునే పరిస్థితి కనబడతలేదు. ఒకప్పుడు ఏ పార్టీ అయినా కూడా కలుసుకొని పలకరించుకునే సాంప్రదాయం ఉండే, కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆ పలకరించుకునే సాంప్రదాయం కూడా ఖతమైపోయింది. కానీ ఎన్నటికైనా మళ్ళీ ఈ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ రాజకీయాలు రావాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ మరొకసారి మీ యూత్ మీకు శుభాకాంక్షలు తెలుస్తారు.